హాయ్ అండి, ఇది వచ్చేసి పూర్తిగా బ్లౌజ్ అంటే ఏంటి అని నాలెడ్జ్ లేని వాళ్ళకు కూడా tailoring అనేది నేర్పిద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఈ వీడియో. ఫస్ట్ మీరు tailoring నేర్చుకోవాలి, blouse cutting నేర్చుకోవాలి అంటే టేప్ mesarments అనేది మీకు తెలియాలి. దానికోసం టేప్స్ అయితే ఈ విధంగా రెండు రకాలుగా వస్తాయండి. ఇవి వచ్చేసి పెద్దగా ఉన్న సైడ్ వైట్ సైడ్ ఉంది కదా, అది వచ్చేసి ఇంచెస్. ఇంకొకటి కలర్ ఉంది కదా, ఆ సైడ్ వచ్చేసరికి సెంటీమీటర్లు. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది పెద్ద అక్షరాలు ఉన్న సైడు. ఇలా 1 నుంచి 2 వరకు 1 ఇంచి అంటామండి. ఆ రెండింటి మధ్యలో ఒక పెద్ద గీత ఉంది చూడండి, అది వచ్చేసరికి హాఫ్ ఇంచు. హాఫ్ ఇంచుకి 1 ఇంచుకి మధ్యలో ఉండేది పావు ఇంచు అండి. ఇలా పావు, పావించు, హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు, అలాగే 2 ఇంచులు. ఈ విధంగా టేప్ అనేది mesarments ఇలా ఉంటాయి. ఇప్పుడు బ్లౌజ్లో mesarments ఎలా తీసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడైతే బ్లౌజ్లో కొన్ని mesarments మాత్రం మనం తీసుకుంటామండి. మొత్తం ఆది బ్లౌజ్ ప్రకారంగా అయితే కట్ చేయము. అవేంటి అనేది ఇప్పుడు చూద్దాం. మొదటగా బ్లౌజ్ బ్యాక్ సైడ్ని ఈ విధంగా పరుచుకోవాలి. బ్లౌజ్ పొడవు కోసం బ్యాక్ పార్ట్ సైడే తీసుకోవాలండి. ముందుగా ఇక్కడ షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి వెనకల ఇక్కడ డాట్ కనిపిస్తుందా, బ్యాక్లో డాట్, అక్కడి వరకు ఈ విధంగా ఇలా లూజ్గా పట్టుకోకూడదండి. బ్యాక్ డాట్ని విధంగా లాగి పట్టుకోవాలి. అప్పుడే మనకు కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. దీన్ని వచ్చేసరికి బ్లౌజ్ పొడవు అని అంటారు, బ్యాక్ పార్ట్ పొడవు అని కూడా అంటారు. ఓకేనా? ఆ పొడవు అనేది ఒక చోట రాసుకోండి. తర్వాత నడుము లూజ్ కొలుచుకోవాలి. దానికోసం ఈ విధంగా కాజా పట్టిని వదిలేసి అక్కడి నుంచి ఈ విధంగా టేప్తో కొద్ది కొద్దిగా లాక్కుంటూ తీసుకోవాలి. లూజ్ వదలకూడదు, టైట్గా లాక్కుంటూ ఈ విధంగా చివరి వరకు హుక్స్ పట్టి వరకు ఎంత మెజర్మెంట్ ఉందనేది కొలుచుకొని అది కూడా నడుము లూజు అనేసి ఒక చోట రాసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజు తీసుకోవాలి. దానికోసం కూడా ఈ విధంగా మెజర్మెంట్ బ్లౌజ్ని back part side, back part అనేది పై వైపుకి వచ్చేలా ఈ విధంగా నీట్గా సర్దుకోండి. ఎక్కడా ముడతలు లేకుండా నెక్ దగ్గర అంతా నీట్గా సర్దుకొని ఈ విధంగా సైడ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఆ జాయింట్ దగ్గర ఇక్కడ చంక కింద సైడ్ జాయింట్ వరకు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఈ విధంగా టేప్ పెట్టుకొని ఎంత ఉందనేది కొలుచుకోండి. ఓకేనా? ఇక్కడ 18 ఇంచులు ఉంది.
బ్లౌజ్ని మనము 4 భాగాలుగా చూస్తామండి. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి 2 భాగాలు, ఫ్రంట్ పార్ట్ 2 భాగాలు, మొత్తం కలిపి 4 భాగాలు. ఇక్కడ మనం చెస్ట్ లూజ్ తీసుకున్నాము 18 ఇంచులు, 2 భాగాలు తీసుకున్నాం. దాన్ని 4 భాగాలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 ఫ్రంట్లో 2 మొత్తం కలిపితే 18 18 36 ఇంచులు. చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇక్కడ 36 ఇంచులు. ఓకేనా? అట్లా మీకు ఎంత వచ్చిందో దాన్ని డబల్ చేసుకుంటే మీకు చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఇప్పుడు చంక రౌండ్ తీసుకోవాలి. దానికోసం పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ సైడ్ జాయింట్ వరకు బ్యాక్ పార్ట్లో మాత్రమే తీసుకోవాలి. హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఆ జాయింట్ మీదనే ఈ విధంగా ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ మీదనే కొలుచుకోవాలి టేప్తో ఇలా ఈ చివరి వరకు. ఇక్కడ నాకైతే 8 ఇంచులు వచ్చింది. మీకు ఎంత వచ్చిందో ఆ మెజర్మెంట్ ఒక చోట రాసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ అంటారు దీన్ని. దీన్ని కూడా డబల్ చేసి రాసుకోండి. ఎందుకంటే వెనక పార్ట్ ఒక భాగం, ముందు పార్ట్ ఒక భాగం, మొత్తం 2 భాగాలు కాబట్టి మనం ఒక సైడే చంక రౌండ్ అనేది తీసుకున్నాం కాబట్టి ముందు వెనక కలిపితే 2 భాగాలు, మొత్తం కలిపి రాసుకోండి. తర్వాత బ్యాక్ నెక్, వెనకాల నెక్ ఎంత ఉందనేది ఈ విధంగా కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి మనం పైపింగ్ కానీ లేదంటే టెమ్మింగ్ కానీ వేసుకుంటాం కదా మెడ దగ్గర, అక్కడ వరకు ఈ విధంగా టేప్ పెట్టి ఎంత ఉందనేది కొలుచుకొని ఒక చోట రాసుకోండి. తర్వాత ఫ్రంట్ నెక్ కూడా సేమ్ పైన షోల్డర్ దగ్గర నుంచి మనకు హుక్స్ పట్టి సైడ్ తీసుకోవాలండి. ఇది కాజా పట్టి సైడ్ తీసుకోకూడదు. ఫ్రంట్ నెక్ అనేది హుక్స్ పట్టి సైడ్ మాత్రమే తీసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి మనం ఫస్ట్ హుక్స్ వేసుకుంటాం కదా, ఆ హుక్స్ వరకు, బ్లౌజ్లో ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా, ఆ హుక్స్ వరకు ఈ విధంగా కొలుచుకోవాలి ఇక్కడ ఇలా. ఓకేనా? అది ఎంత వచ్చింది అనేది మీరు అక్కడ రాసుకోండి. ఇక్కడ 6.5 ఇంచులు వచ్చింది. 6.5 ఫ్రంట్ నెక్ పొడవు అనేసి ఇక్కడ నేను రాస్తున్నాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు అది వచ్చేసి ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గర జాయింట్ కనిపిస్తుంది కదా మీకు, మెయిన్ డాట్ అంటారు, ఒక డాట్ అనేది ఉంటుంది కదా, ఆ డాట్ వరకు చివరి వరకు ఈ విధంగా కొలుచుకోవాలి. కొద్దిగా లాగి పట్టుకొని కొలుచుకోవాలి, మరీ ఎక్కువ లాగితే సాగిపోతుందండి. మీడియంగా ఈ విధంగా పట్టుకోండి. అది ఎంత ఉంది మెజర్మెంట్ అనేది ఒక చోట రాసుకోవాలి. నాకు ఇక్కడ 12.25 వచ్చింది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేసి ఇక్కడ నేను రాసుకుంటున్నాను. ఓకేనా?
తర్వాత హ్యాండ్స్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ సైడే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ సైడే కొలుచుకోవాలి. ఈ విధంగా షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్కి ఎదురుగా ఈ విధంగా స్ట్రైట్గా అనేది హ్యాండ్ పొడవుని కొలుచుకోవాలి. దానికోసం ఇక్కడ జాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ నాకు 6 ఇంచులు వచ్చింది. దీన్ని హ్యాండ్ పొడవు అనేసి ఇక్కడ రాసుకుంటున్నాను. మీరు కూడా ఇదే విధంగా రాసుకోండి. తర్వాత హ్యాండ్ లూజు, దానికోసం ఇక్కడ చివరన ఇలా టైట్గా లాగి పట్టుకోవాలి. ఈ విధంగా లాగి పట్టుకొని ఇక్కడ ఎంత ఉంది మెజర్మెంట్ అనేది ఈ విధంగా కొలుచుకోవాలి. లూజ్ వదలకూడదండి, లూజ్ వదలామంటే టైట్ వచ్చేస్తుంది. ఈ విధంగా లాగి పట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ 6.5 ఇంచులు ఉంది. దీన్ని హ్యాండ్ లూజు అనేసి ఇక్కడ నేను రాస్తున్నాను. ఓకేనా? ఇంతే అండి. ఈ మెజర్మెంట్ని బేస్ చేసుకొని మన మెథడ్లో ఈజీగా ఎలా బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. దీనికోసం మీరు ఏ కలర్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నారో దానికి మ్యాచింగ్ లైనింగ్ అనేది తెచ్చుకోండి. కాటనే తెచ్చుకోండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వద్దండి ఫస్ట్లోని. ప్లెయిన్ బ్లౌజ్ ఎందుకంటే సాగిపోతుంది, మీకు మెజర్మెంట్స్ అనేది డిఫరెన్స్ వస్తాయి. ఫస్ట్ లైనింగ్ బ్లౌజే. tailoring నేర్చుకోవడానికి ఏమేం కావాలనేసి ఒక లాంగ్ వీడియో చేశాను. మీకు డౌట్స్ ఉంటే ఆ వీడియో ఒకసారి చూడండి. ఓకే.